సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు కదిరి నియోజకవర్గం తనకల్లు మండలం మల్లిరెడ్డిపల్లి పంచాయతీ పరిధిలో పెద్దపల్లి గ్రామంలో పర్యటించిన జిల్లా అధ్యక్షులు కల్లుకుంట అంజినప్ప మరియు ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్కు పూలమాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి సంవత్సర కాలంలో ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు, సూపర్ 6 అభివృద్ధిపై ప్రజలకు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ప్రజలకు వివరించారు. అనంతరం మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మహిళా మాజీ women commission member Parveen Banu, Tanakallu మండల నాయకులు, కార్యకర్తలు, బూత్ క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రండి రండి, కొంచెం కొంచెం తీస్తారు నుండి వస్తారు ఇక్కడ.
అట్లా అందరూ అడుగుకోండి, ఇట్లా అందరూ అడుగుకోండి.
ఈడే ఉందండి.
అంది.
ఏం దొడ్లో
బాబు మాట్లాడుతుమా.
కాదులే ఉన్నటువంటి ఒక గంపెడు మన్ను కూడా నోచుకున్నటువంటి రహదారులని, గుంతలమయమైనటువంటి రహదారులని గుంతలు పూడ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కింది. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతంలో రోడ్లు లేనటువంటి పరిస్థితులు ఒక్కటంటే ఒక్క మీటర్ కూడా రోడ్డు నువ్వు వేయలేదు. రోడ్లు లేనటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో, మా నియోజకవర్గంలో 23 కోట్లతో గ్రామీణ ప్రాంతంలో ఈజీఎస్ ద్వారా రోడ్లు వేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది. అందుకే సుపరిపాలన అని చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా ఈరోజు మీరు ఆలోచన చేసుకోండి, డ్రిప్ ఇరిగేషన్ అనేది అనంతపూర్ వ్యవసాయంలో రైతులకు ఒక వరం. ఇది ఒక మీటర్ డ్రిప్ ఇరిగేషన్ పైపులు కానీ నాజిల్స్ కానీ మీరు ఇచ్చినటువంటి పరికరాలు కానీ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున డ్రిప్ ఇరిగేషన్ సంస్థలే వచ్చేసి రైతుల దగ్గరకు వచ్చి ఎస్సీ ఎస్టీలకైతే 90% సబ్సిడీతో, బీసీ రైతులకైతే 70%, మిగతా రైతులకైతే 70% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు ఇస్తామని చెప్పేసి ఎంటబడి మరీ అడుగుతా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు గారికి మీకు ఉన్నటువంటి తేడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాను. అందుకనే మేము చెప్తున్నాం, మాది సుపరిపాలనలో తొలి అడుగు 4.1 వర్షన్ జగన్మోహన్ రెడ్డి. మీది ఖచ్చితంగా 0.5లోనే మిగిలిపోతారు జగన్మోహన్ రెడ్డి, నీకు 2.0 లేదని చెప్పేసి కూడా తెలియజెప్తాను.
చెప్పిన విధంగా ఏవైతే ఎన్నికల హామీలు చెప్పారో హామీలు నెరవేర్చి 1 సంవత్సరంలో పూర్తి చేసిన సందర్భంలో సుపరిపాలన తొలుగడుగు కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రితో మొదలుకొని శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఏదైతే ఈ పెన్షన్ పథకం కానివ్వండి, తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ కానివ్వండి, ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చేరిన సందర్భంలో ప్రజలకి ప్రభుత్వ పథకాల గురించి వివరిస్తూ పల్లెల్లోకి వెళ్ళి ఇంటింటి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ స్థానిక శాసనసభ్యుల ద్వారా ఆ కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పిలుపువ్వడంతో ఈరోజు కదిరి నియోజకవర్గం నందు పేద బడుగు బలహీన వర్గాల నాయకుడు మన కందికుంటన్న ఆధ్వర్యంలో గత